ఇవాళ సాధకుల కోసం కర్ణ చేటి దుర్గా విద్యని చెప్పదలిచాను. ముందుగా ఈ విద్యని సాధన చేయాలనుకునే సాధకులు అతి తక్కువ నియమాలతో ఈ సాధనని చేసుకొని ఈ విద్యని అనుభవంలోకి తెచ్చుకుంటారని చెబుతున్నాను. ఈ విద్యతో ఎంతటి మూర్ఖుడైనా అఖండ పాండిత్యవంతుడై భవిష్యత్తుని ఖచ్చితంగా చెప్పగలరని శాస్త్రవచనం. ఎవరైతే ఈ విద్యను సాధించదలుచుకుంటారో వారు ముందుగా మీకు సమీపంలో ఉన్నటువంటి దుర్గాదేవి ఆలయం కావచ్చు, లేదా మహిషాసురమర్దిని గుడి కావచ్చు, ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి ఇక్కడ మేము చెప్పిన మంత్రంతో పైన మేము చెప్పిన మంత్రాన్ని 108 సార్లు జపించుకొనవలెను. అక్కడ ఉన్న అమ్మవారికి ఎర్రని రవిక గుడ్డని జాకెట్ పీస్ సమర్పించి తిరిగి ఇంటికి రావాలను. ఒకవేళ మీకు విజయవాడ దగ్గర ఉందనుకుందాం, ఆ విజయవాడ దుర్గ గుళ్ళో మాత్రం వెళ్ళి చెయ్యండి. లేదా తెలంగాణ ప్రాంతం వారైతే మాత్రం అక్కడ మహిషాసురమర్దిని గుళ్ళు అనగా మైసమ్మ గుళ్ళు చాలా ఉంటాయి. అక్కడ ఉండి జపం చేసి అనుమతి వస్తుంది, తీసుకుని ఈ మంత్రాన్ని జపించండి. ఇక వేరే ఆలయాలలో ఈ జపం చేయకూడదు. ఓన్లీ దుర్గాదేవి గుడిలో లేదా మహిషాసురమర్దిని గుళ్ళు అనగా తెలంగాణ వాసులు మైసమ్మ అంటారు, ఆ గుడి, ఈ రెండిట్లో మాత్రమే చెయ్యాలి. ఇక వేరే గుడిలో ఈ మంత్రాన్ని చెయ్యకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇలా అనుమతి తీసుకుని ఇంటికి వచ్చి మీ పూజా మందిరాన్ని శుద్ధి చేసుకుని, ఇలా శుద్ధి చేసుకొని ఇక్కడ మేము చెప్పిన నియమనిష్టలు పాటిస్తూ ఇక్కడ మాచే చెప్పబోవు మంత్రాన్ని ప్రతిరోజు 3000 జపం చేయాల్సి ఉంటుంది. ఇలా 21 రోజులు నిర్విఘ్నంగా సాధన పూర్తి చేసుకున్న సాధకుడికి ముందుగా చెవిలో ఒక జోరు వీధురు గాలి వినిపిస్తుంది, లేదా కుయ్ కుయ్ అనే సౌండ్ వినిపిస్తుంది, కుయ్ అనే సౌండ్ వినిపిస్తుందని గమనించుకోండి. ఇలా వినిపించిన తర్వాత ఇదే మీకు సాధనా సిద్ధికి శుభసూచకమని తెలుసుకోండి. ఇలా వినిపించిన 11వ రోజు మీకు మంత్రాధిష్టాన దేవత చెవిలో రణగొణలు ధ్వనులు సృష్టించి ఆ తర్వాత 21వ రోజు స్పష్టమైన మాటలు వినిపిస్తాయి అని తెలుసుకోండి.
ఇలా సాధన పూర్తి చేసుకున్నప్పటికీ సాధకుని చెవిలో మాటలు స్పష్టంగా వినిపిస్తాయి. అప్పుడు సాధకుడు మనసేందు మీకు కావలసిన ప్రశ్న వేసుకోవాలి. ఇలా ప్రశ్న వేసుకున్న తదుపరి ఆ ప్రశ్నలకి చక్కని సమాధానం దొరుకుతుందని గుర్తించుకోండి. ఇలా రోజుకు 3 సార్లు మాత్రమే ప్రశ్న వేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ సార్లు ప్రశ్న వేస్తే సమాధానం వినపడదు, చెప్పదని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన చేసే సాధకుడు పచ్చని వస్త్రం, పసుపు పచ్చని వస్త్రములు ధరించవాలని తెలుసుకోండి. తదుపరి ఆసనంగా ఈత ఆకులతో తయారు చేసినటువంటి చాపను మాత్రమే వాడాలి. ఆహార నియమాలు: శాకాహారం ఏదైనా మితంగా భుజించవలసి ఉంటుంది. అది కూడా 2 పూట్ల మాత్రమే సుమా. ఇక్కడ మేమిచ్చే మంత్రాన్ని, యంత్రాన్ని, మేము ఇక్కడ ఇచ్చే యంత్రాన్ని ఫోటో కట్టించుకుని తూర్పుకు అభిముఖంగా ఒక 5 కిలోల బియ్యాన్ని కానీ ఒడ్లు కానీ రాశిగా పోసి దానిపైన మేము ఇచ్చిన యంత్రాన్ని పెట్టుకొని దాని ముందు ఒకే ఒత్తి దీపం వేసి వెలిగించుకొని దాని ముందు కూర్చుని సాధన చేయండి. అది కూడా రాత్రి 9 గంటల పైన ఈ సాధనకి ఉపక్రమించాలని గుర్తుంచుకోండి. జపమాలగా రుద్రాక్షమాలనే వాడండి. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం రం లోం ర్లం హసోం హ్రీం దుర్గే మమ కర్ణం భూత భవిష్యత్ వర్తమానం తు వార్తాం కథయ కథయ ర్లోం హ్రీం అసౌహం హ్రీం ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని రాత్రిపూట ఈ సాధనకి ఉపక్రమించే ముందు ఖచ్చితంగా పాలు తాగవలసి ఉంటుంది. ఆ పాలు కూడా పైన చెప్పిన మంత్రంతో అభిమంత్రించుకొని తాగవలసి ఉంటుంది. ఇలా ఖచ్చితంగా పాటించవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన జరిగే 21 రోజులు స్త్రీ సాంగత్యం కూడదు, అసత్యమాడకూడదు, పరుల సొమ్ము కోసం ఆశపడకూడదు. ఈ సాధన ఇంట్లోనే చేసుకోండి. ప్రతిరోజు 3000 జపం ఉంటుంది. 21 రోజుల సాధన ఇది. ఈ సాధనని కూడా అందరూ పూర్తిగా చేస్తారని నేను అనుకోవటం లేదు. అందరూ దీంట్లో విజయం పొందుతారని నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా మీరు ఎవరో ఒకరు విజయం పొందుతారని నేను అనుకుంటున్నాను. అందుకోసం మాత్రమే ప్రచురిస్తున్నాను. ఎవరైతే ఈ సాధనని పూర్తి స్థాయిలో ఈ సాధన చేయగలరో అనేక పరీక్షలు తట్టుకొని అటువంటి వారికి మాత్రమే కర్ణచేటి దుర్గా పలుకుతుందని తెలుసుకోండి. ఈ కర్ణచేటి దుర్గా విద్యను సాధించిన వాళ్లకు ఎంతటి ప్రభావశీలులైనటువంటి మాంత్రికుడైనా వీళ్ళని ఏమీ చేయలేరని గుర్తుంచుకోండి. ఈ కర్ణచేటి దుర్గా ఈ సాధనను సిద్ధించుకున్న వాళ్ళ మీద ఎంతటి అఖండగనుడైన మంత్రవాది అయినా తాంత్రికుడైనా ఎటువంటి అపకారం చేయలేరని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ మంత్రసిద్ధిని పొందండి సాధకులారా. ఇది నీకోసమే చెబుతున్నా, చేసుకుని నిజ నిరూపణ చేసుకో ఓ సాధకుడా. సర్వే జనా సుఖినో భవంతు.